హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో జంతికలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. పండుగ స్పెషల్ జంతికలను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, ఈ జంతికలు నేను ఎలా చేస్తానో చూసేయండి.
ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు బియ్యపిండి వేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు శనగపిండి వేసుకోవాలి. నేను ఇదే గ్లాస్తో 2 వేసానండి. మీరు కావాలి అనుకుంటే శనగపిండి అర గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను స్పూనున్నర వరకు వేసాను. ఇందులోనే 2 స్పూన్ల వరకు కారం, మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. 2 స్పూన్ల వరకు వాము, మీ దగ్గర నువ్వులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే వేయట్లేదు.
ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసుకుని వేసుకోవాలి.
మీ దగ్గర వెన్నపూస ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గట్టితో కలుపుకోవాలి, తర్వాత చేతితో కలుపుకోవాలి. ఇలా పిండంతా ఆయిల్, వాము, కారం, ఉప్పు మొత్తం పట్టేలాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి కలిపేశాను. పిండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి పోయొద్దండి, కొన్ని కొన్ని ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసారంటే పిండి జారైపోతుంది. చపాతీ ముద్దలాగా రావాలి మనకి. ఇలా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. మీకు కావాలి అనుకుంటే వెన్నపూస అయినా వేసుకోవచ్చండి, అదైనా బాగానే ఉంటుంది. ఇలా ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పలచగాను బాగోదు, మరీ గట్టిగా ఉన్నా మనం జంతికల గిద్దలో పెట్టి వత్తలేము. ఇలా మెత్తగా ఉంటేనే మనం ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా, మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. జంతికలు ములిగేంత ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి పోసేసాను. ఇప్పుడు ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పిండి ఒక గిన్నెతో నీళ్ళు, ఒక బెజ్జల గరిటె లాంటిది తీసుకోవాలి. జంతికలు ఒత్తుకోవాలి కదా. ఇప్పుడు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. జంతికల గిద్దకు కూడా కొంచెం ఆయిల్ రాసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం పిండిని తీసుకుని పెట్టుకోవాలి. చేతికి తడి చేసుకుని పిండి ముద్ద తీసుకుని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్లోగా గరిటె మీద ఒత్తుకోవాలి.
ఇలా రౌండ్గా ఒత్తుకోండి. చూసారా, ఫస్ట్ జంతిక రెడీ అయిపోయింది. ఇది ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలాగే మళ్ళీ ఇంకొకటి జంతిక ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చక్కగా ఒత్తుకోండి. మళ్ళీ ఇది కూడా ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒత్తుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పిండి పెట్టుకుందాం. ఒకసారి పెట్టిన పిండి ముద్ద 3 జంతికల వరకు వచ్చాయండి. మళ్ళీ ఇలాగ అయిపోయినప్పుడల్లా కొంచెం పిండి తీసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా పెట్టేసుకుని జంతికలు ఒత్తుకోవాలి. గట్టి మీద వేసుకుంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. మనకు చేయి కూడా కాలదు, ఆయిల్లో ఈజీగా వదిలేయచ్చు. ఇలాగే మళ్ళీ వేసేసుకోండి. ఇలా లైన్గా ఒకదాని తర్వాత ఒకటి పిండి పెట్టుకుంటూ ఒత్తుకుంటూ వేసేసుకోవాలి. కడాయి అంతా ఫిల్ చేసేసుకోవాలి. కడాయికి ఎన్ని పడితే అన్ని వేసేసుకోవడమే. ఇవి ఒక సైడ్ కలర్ వచ్చాక రెండో సైడ్కి కూడా స్లోగా తిప్పుకోవాలి. వెంటనే తిప్పేయకూడదండి, స్లోగా టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి జంతికలు వేగాయని ఎలా తెలుస్తుందంటే పైన ఉన్న నురగ తగ్గిపోతుందండి, ఉడకడం తగ్గిపోయి ఇలా స్లోగా అవుతుంది. అప్పుడే మనకి జంతికలు రెడీ అయిపోయినట్టు. నేను చూపిస్తున్నాను చూడండి, వేగడం తగ్గినాయి కదా, అప్పుడే మనకి జంతికలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
మీ దగ్గర స్టెయినర్ ఉంటే దాంతో తీసేసుకోండి. అన్నీ ఒకేసారి తీసుకోవచ్చు. నేనైతే గట్టితోనే తీస్తున్నాను కాబట్టి కొంచెం కొన్ని కొన్ని తీస్తున్నాను. ఇలాగే మళ్ళీ వీటిని కూడా తీసేసుకుని గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో వేసేసుకోవాలి. మళ్ళీ జంతికల పిండి పెట్టుకుని ఇలాగే ఒక్కొక్కటిగా కడాయి అంతా ఫిల్ చేసేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చండి. ఇలా వీటిని కూడా రెండు వైపులా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాతే గట్టి పెట్టి కదపాలండి, లేకపోతే జంతికలు ఇరిగిపోతాయి. చూసారా, ఇవి కూడా కలర్ వచ్చేసాయి. ఇలా కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాం. గిన్నెలో వేసేసుకోవాలి. జంతికలు కూడా చాలా ఈజీ అండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు.
ఇవిగోండి jantikalu ready అయిపోయినాయి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి. శనగపిండి వేసాం కాబట్టి చాలా గుల్లగా వచ్చాయండి.
హాయ్ అండి, ఇప్పటి వరకు jantikalu ఎలా చేశానో చూశారు కదా. ఇప్పుడు ఈ పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో చూసేయండి. బియ్యపిండి ఒక్కసారి పట్టించుకుని ఉంచుకుంటే ఇలా ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు.
పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ఒక్కసారి చేసుకున్నారంటే చాలా రోజులు నిలువ ఉంటాయండి. పిల్లలకు కూడా స్కూల్కి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ పచ్చిశనగపప్పు 4 టేబుల్ స్పూన్స్, పెసరపప్పు 4 టేబుల్ స్పూన్స్, ఇలా రెండు కలిపి ఒక గిన్నెలోకి నానబెట్టుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకుని 2 గంటల వరకు నానబెట్టాను. ఇలా ఈ పప్పుని కడిగేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. 10 పచ్చిమిర్చి వరకు తీసుకుని జార్లో వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. తర్వాత ఒక అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడు వేసుకుని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బియ్యపిండి తీసుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి 4 గ్లాసుల వరకు బియ్యపిండి తీసుకున్నానండి. కేజీ వరకు తీసుకుంటున్నాను పిండిని. మీరు ఇలాగా ఎంత పిండి కావాలంటే అంత పిండి తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక 5 గ్లాసుల వరకు నీళ్లు పెట్టుకుని మరిగించుకోవాలి. తర్వాత ఈ పిండిని మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. మీరు మొత్తం పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేదా మొత్తం పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చు అండి. నేను రెండు కలిపి వేసాను. ఈ పప్పుని 2 గంటల సేపు నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా 4 రెమ్మల వరకు తీసుకుని వేసుకోవాలి. ఈ కరివేపాకుని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నేను మర్చిపోయి వేసేసాను. ఇలాగే చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం బటర్ వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు బటర్ వేసుకున్నానండి. అమూల్ బటర్ తీసుకున్నాను. ఇలా మీరు ఇందులో వేడి నూనె వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న నీళ్లు మరిగిపోయాయండి. ఇప్పుడు వీటిని కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
కారమైనా సాల్ట్ అయినా మీ రుచికి తగ్గట్టు మళ్ళీ వేసుకోవచ్చండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్ళు వేడిగా ఉన్నాయి కాబట్టి ఇలా గరిటెతోనే కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి పోసారంటే పిండి జారైపోతుంది. ఇందులో మీ దగ్గర వెన్నపూస ఉంటే అదైనా వేసుకోవచ్చండి, లేదా మరిగించిన ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను బటర్ ఉందని బటర్ వేసాను. టేస్ట్ కూడా బాగుంటుందండి బటర్ వేసుకుంటే. ఇప్పుడు వేడి చల్లారిందండి. చేపెట్టేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను సాల్ట్ చెక్ చేశానండి, తగ్గింది, కొంచెం వేసి మళ్ళీ కలిపాను. మీరు కూడా ఇలా చూసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ తీసుకుని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. మీకు అప్పడాలు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవాలి. ఇలా చేతికి నూనె రాసుకోండి ఫస్ట్. తర్వాత కొంచెం పిండి ముద్దని చేతికి తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చండి. ఇలాగే పిండి అంతా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పెట్టినా కూడా అంటుకోదు. అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా చేసుకోండి. ఇదిగోండి పిండి చూసారా, చాలా వరకు అయిపోయింది కదా. ఈ కొంచెం కూడా చేసేసుకుందాం. ఇలాగే అన్నీ చేసేసానండి. ఇవిగోండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి, వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం అప్పడాలు చేసుకుందాం. ఇలా ఏదైనా ఒక కవర్ తీసుకోవాలి. ఇది శారీకి వచ్చిన కవర్ అండి. ఇలా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత ఏదైనా ఒక గ్లాసుకి కానీ ఏదైనా అడుగు ఇలా వెడల్పున్న దానికి కవర్ కట్టుకోవాలి. కవర్ ఏదన్నా కట్టుకుంటే చక్కగా ఈజీగా అప్పడాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇలా మొత్తం ఆయిల్ రాసుకోవాలి కవర్ అంతా. కవర్కి మనం ఒత్తుకునే దానికి కూడా ఆయిల్ రాసుకుని ఒక్కొక్క బాలు తీసుకుని అప్పడాలు చేసుకోవాలి. ఇప్పుడు దీంతో ఒత్తుకుందాం. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఒత్తుకోండి, సరిపోతుంది. చూసారా, చక్కగా వచ్చేసింది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదండి. ఇలాగే మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తాను చూడండి.
అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ రాసుకుంటూ చేసుకోవాలండి. ఒక 2-3 వరకు పర్వాలా, ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు. తర్వాత మళ్ళీ కవర్కి రాసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి మనం తీసుకునేటప్పుడు. ఇలా చేసేసుకున్న తర్వాత ఆయిల్ కాగిందేమో చూసుకోండి. కాగిందండి. ఇప్పుడు ఈ అప్పడాలని వేసేసుకోవాలి. ఇలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి ఆయిల్ రాసుకుంటే. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి లైన్గా వేసేసుకోవడమే. చూసారా అప్పడాలు చేసుకోవడం ఎంత ఈజీనో, చాలా ఈజీ అండి. ఇలా చక్కగా ఒత్తుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. వీటిని రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఇవి రెడీ అయిపోయినాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలాగే వేగినట్టు తీసేసుకోవాలండి. ఇలా అన్నీ తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇదిగోండి అప్పడాలు మళ్ళీ ఇలాగే చేసుకుందాం. నేను మళ్ళీ అసలు చేత్తో ఎలా చేస్తే వస్తాయని చేత్తో కూడా చేశానండి, చక్కగా వచ్చాయి. ఇలా చేసుకుని మళ్ళీ కడాయిలో వేసేసుకోవాలి. చేత్తోనైనా సరే అలా కవర్ కట్టుకుని గ్లాస్తోనైనా చేసుకోవచ్చు. చాలా ఈజీగా తొందరగా అయిపోతాయండి. వీటిని కూడా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు బియ్యపిండి ఎప్పుడు అందరింట్లో ఉంటూనే ఉంటుంది కదండి. ఇలా పప్పు నానబెట్టుకుని వేసుకుని చక్కగా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి కదా. పిల్లలకి కూడా స్కూల్కి బాక్స్లోకి పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవిగోండి అప్పడాలు రెడీ అయిపోయినాయి. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూశారు కదా అప్పడాలు చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటాయండి. Thank you for watching. Bye అండి.